అండి, ఈరోజు అయితే మీకు పార్టీ వేర్లో 3 పీస్ సెట్స్ అయితే చూపిస్తున్నాను. ఇందులో స్ట్రైట్ కట్, అనార్కలి అన్నీ ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించే 3 పీస్ సెట్ అయితే మీకు అనార్కలి 3 పీస్ సెట్. కలర్ అయితే చాలా రేర్ కలర్ అండి, మంచి ట్రెండీ కలర్. కాస్ట్ అయితే మీకు జస్ట్ 1600 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి విచిత్ర ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. కలర్ అయితే చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. A-line Anarkali kurti 3 piece set party వేర్కి. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి. హ్యాండ్స్ కింద కూడా మనకి నీట్గా బార్డర్ అయితే ఇచ్చాడు. సో జస్ట్ మీకు 1600 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో ప్యాంట్ కూడా మనకి సెల్ఫ్ మ్యాచింగ్ ప్యాంట్ ఇచ్చాడు. లూజ్గా అంతా కూడా చాలా బాగా ఇచ్చాడండి, చాలా కంఫర్టబుల్గా ఇచ్చాడు.
కింద బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడండి.
మీకు జస్ట్ 1600 రూపీస్లోనే చాలా బ్యూటిఫుల్ మెటీరియల్ అయితే 3 పీస్ సెట్ అయితే వచ్చింది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడండి. కట్ వర్క్ చున్నీ అయితే ఇచ్చాడు మనకి. సో మధ్యలో మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. మనకి లుక్ అయితే చాలా స్పెషల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూడొచ్చండి. డ్రెస్ వేసుకున్నా కానీ డ్రెస్ కూడా అంతే అందంగా ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ జస్ట్ 1600 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. L to XXL దాకా అన్ని సైజెస్ ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ అండి. లుక్ అయితే చాలా స్పెషల్గా ఉంది. బార్డర్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో. బ్యాక్ టు బ్యాక్ అయితే సేమ్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. 3 పీస్ సెట్ అండి, పార్టీ వేరు. లుక్ అయితే మాత్రం చాలా బాగుంది, అద్దరిపోయింది. కలర్ కూడా మీకు కాంబినేషన్ హైలైట్ అండి. కాస్ట్ అయితే జస్ట్ మీకు ఇది 1500 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. మీకు చూడొచ్చండి, ఈవెన్ హ్యాండ్స్ దగ్గర బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ జస్ట్ 1500 అంటే మాత్రం చాలా రీజనబుల్.
అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇదైతే
మీకు M to XXL దాకా అన్ని సైజెస్ వచ్చినాయి. ప్యాంట్ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ ప్యాంట్ అయితే ఇచ్చాడు. చున్నీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ చున్నీ ఇచ్చాడో. సో ఎంత మంచి డిజిటల్ ప్రింట్ తోటి చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసి అయితే ఇచ్చాడండి. ఈ డ్రెస్ మీకు జస్ట్ 1500 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ తో అయితే వచ్చేస్తుందండి. సైజెస్ అయితే మీకు M to XXL దాకా అన్ని సైజెస్ ఉన్నాయండి. 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ లుక్ కానీ చాలా స్పెషల్ పీస్ అండి. లుక్ అయితే మాత్రం అద్దరిపోయింది. కలర్ చూడండి ఎంత స్పెషల్ కలర్, లుక్ కూడా చాలా బాగుందండి. దీని కాస్ట్ జస్ట్ 1550 రూపీస్ మాత్రమే పడుతుంది. విచిత్ర మీద మనకి వర్క్ అయితే ఇచ్చాడు, చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చాడు. ఈవెన్ బార్డర్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో మనకి. సో లేయర్స్ వైజ్ గా బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఇచ్చాడండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి విచిత్ర సిల్క్ అయితే వస్తుంది. సైజెస్ అయితే మీకు M to XXL దాకా అన్ని సైజెస్ అయితే వచ్చినాయండి. హ్యాండ్స్ కూడా చాలా స్పెషల్ గా ఇచ్చాడండి. ఎంత బ్యూటిఫుల్ హ్యాండ్స్ చూడొచ్చు మీరు. సో ఎంబ్రాయిడరీ వర్క్కే మనం ఇవ్వచ్చండి అంత కాస్ట్. డ్రెస్ అయితే అంత బ్యూటిఫుల్ గా ఉంది. జస్ట్ మీకు 1550 రూపీస్ మాత్రమే పడుతుందండి. M to XXL దాకా అన్ని సైజెస్ ఉన్నాయి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. సో చున్నీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ మ్యాచింగ్. సో చున్నీని కూడా మనకి చాలా జాగ్రత్తగా కాంప్రమైజ్ అవ్వకుండా నీట్గా మ్యాచింగ్
ఇచ్చాడు. ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ అయితే మీకు జస్ట్
1550 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. షిమ్మర్లో ఒక బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ అయితే వచ్చిందండి.
లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. కలర్ కూడా సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. M to XXL అండి. కాస్ట్ వచ్చేసరికి 1400 పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. 1400 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ మీద అయితే మాత్రం అల్టిమేట్గా ఉంది. ఫినిషింగ్ మాత్రం చాలా బాగా ఇచ్చాడు. హ్యాండ్స్ యాజ్ యూజువల్గా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయండి. ప్రజెంట్ ట్రెండ్ అయితే 3 పీస్ సెట్కి చాలా బాగా వచ్చిందండి లుక్ అయితే మాత్రం. చూడండి, ఇక్కడ ఇచ్చిన ఎంబ్రాయిడరీ వర్క్ కానీ ఇదంతా కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడు. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అండి. సో ఈ కలర్ మార్కెట్లో అయితే ఇంతవరకు రాలేదు మనకి. జస్ట్ 1400 రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి జస్ట్ ఇప్పుడే వచ్చింది స్టాక్ అయితే. చాలా లేటెస్ట్ హాట్ హాట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ చున్నీ అండి. సో టాప్ ఎంత హైలైట్ ఉందో చున్నీ అయితే దానికి మించిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ చున్నీయో. ఈ చున్నీ మీకు ఎంత లుక్ తీసుకొస్తుందంటే చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే తీసుకొచ్చేస్తుంది. ఇంత బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ జస్ట్ మీకు 1400కే వస్తుందండి. M to XXL దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
సో విచిత్ర సిల్క్లోనే చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వచ్చినాయండి ఈసారి మనకి. కలర్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ, డిజైన్ కానీ, లుక్ కానీ, ఎంబ్రాయిడరీ వర్క్ కానీ చాలా బాగా ఇచ్చాడు. మీరు యోక్ పార్ట్ దగ్గర చూడొచ్చు, బార్డర్ దగ్గర చూడొచ్చు. ఎంత బ్యూటిఫుల్ డిజైన్ అంటే అంత బ్యూటిఫుల్ డిజైన్ అండి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అండి. అంటే రెగ్యులర్గా మనకి మెరూన్, రెడ్, పింక్ ఇలాంటి కాకుండా, పర్పుల్ ఇలాంటి కాకుండా కొద్దిగా డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి. కాస్ట్ అయితే జస్ట్ కూడా 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. సైజెస్ అయితే మీకు M to XXL దాకా అన్ని సైజెస్ 1400 ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుందండి.
అండి.
సో ప్యాంట్ కూడా మనకి సెల్ఫ్ మ్యాచింగ్ ఇచ్చాడండి. టాప్ ఎంత బాగుందో చున్నీ అయితే దానికి నెక్స్ట్ లెవెల్లో ఇచ్చాడండి. ఎంత బ్యూటిఫుల్ చున్నీ, అంత డిఫరెంట్గా ఇచ్చాడో చూడండి.
లైట్ డార్క్
కాంబినేషన్లో చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి. చూడండి ఎంత beautiful dress. M to XXL దాకా మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ 1400 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుందండి. సో విచిత్ర సిల్క్లోనే ఇంకా బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. కలర్స్ అయితే భలే వచ్చినాయండి. లుక్ కానీ బార్డర్ కానీ చాలా బాగా వచ్చింది. కాస్ట్ అయితే జస్ట్ 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో సహా వచ్చేస్తుందండి. వర్క్ కూడా చాలా బాగుంది. ఫీల్ కూడా చాలా కంఫర్ట్ అయితే ఉందండి. కింద బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. బార్డర్ కూడా చాలా
మీకు 1250లోనే చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి.
హ్యాండ్స్ కింద బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడు. వర్క్ కూడా చాలా హైలైట్ అయితే వచ్చిందండి. మీకు M to XXL ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ 1250 పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. సో చున్నీ చూడండి, ఆపోజిట్ మ్యాచింగ్ ఆపోజిట్ ఇవ్వడమే కాకుండా
డిజైన్ చేసి ఇచ్చాడండి. కలర్ కాంబినేషన్ అందుకనే చాలా బాగా లుక్ వచ్చిందండి. So pink with yellow combination అండి. జస్ట్ 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. ఈవెన్ ప్యాంట్ కూడా మనకి చున్నీ కలరే ఇచ్చాడండి. సో ఆపోజిట్ కాంబినేషన్ బాగా సెట్ అయిందండి. జస్ట్ మీకు ఇది 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. M to XXL ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
ఇంకా బ్యూటిఫుల్ కలర్ఫుల్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి జస్ట్ 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్యాబ్రిక్ అయితే విచిత్ర సిల్క్ వచ్చింది. బార్డర్ కానీ యోక్ పార్ట్ దగ్గర కానీ మీరు చూడొచ్చు. నెక్ పార్ట్ కానీ అంతా కూడా చాలా నీట్గా ఇచ్చాడండి. ఇక్కడ దీని మీద అయితే మనకి చిన్న చిన్న థ్రెడ్స్ తోటి స్టిచ్చింగ్ అయితే చేశాడండి. ఆల్ ఓవర్ బాడీ అయితే మనకి చున్నీ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట.
మీకు అదే జస్ట్ మీకు ఇది 1250 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఎం టు XXL దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయి. చున్నీ మ్యాచింగ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. సో రెగ్యులర్గా ఏంటంటే మీకు సెల్ఫ్ మ్యాచింగ్ చున్నీలు ఎక్కడైనా దొరుకుతాయండి. బట్ మన షాప్ స్పెషల్ ఏంటంటే మీకు ఆపోజిట్ మ్యాచింగ్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే నేను చూపించగలను. జస్ట్ 1250, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ప్యాంట్ కూడా చూడొచ్చండి, మీకు
ఆపోజిట్ మ్యాచింగ్ ఇచ్చాడండి ప్యాంట్ కలర్ కూడా. సో చాలా బ్యూటిఫుల్ డిజైన్. ఈవెన్ ప్యాంట్ కింద బార్డర్ కూడా ఇచ్చేసాడండి మనకి.
50లోనే మీకు ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఎక్కడ దొరకదు. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఆఫర్ చేస్తున్నాను అండి. మీకు సైజెస్ అయితే ఎం టు XXL దాకా అన్ని సైజెస్ అయితే వస్తాయి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి.
మీకు ఒక బ్యూటిఫుల్ పేస్టల్ కలర్లో మంచి 3 పీస్ సెట్ అండి. కాస్ట్ అయితే జస్ట్ 1400 రూపీస్ మాత్రమే పడుతుంది. డిజైన్ అయితే మనకి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో కూడా చూడొచ్చు మీరు. లేస్ థ్రెడ్ వర్క్ తోటి, ఎంబ్రాయిడరీ వర్క్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. జస్ట్ 1400 రూపీస్ మాత్రమే పడుతుందండి. కింద బార్డర్ కానీ లేస్ కానీ చాలా స్పెషల్గా ఇచ్చాడు. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కూడా చక్కగా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసాడండి. చాలా కంఫర్టబుల్ లుక్కీగా ఉంటుంది మీకు. అంటే హెవీ వర్క్ ఇష్టపడకుండా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇది. సో డ్రెస్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. చున్నీ కూడా చూడండి, టాప్ను బేస్ చేసుకుని మనకి ఆర్గంజా కట్ వర్క్ చున్నీ టైప్ ఇచ్చాడండి. మొత్తం అంతా ఫుల్ థ్రెడ్ వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ మనకి. మీకు జస్ట్ 1400 రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ చున్నీ ఇచ్చి ఇంత బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ ఇవ్వడం అనేది చాలా మంచి ఆఫర్ కింద లెక్కనండి. అది కూడా జస్ట్ మీకు ఇది 1400 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎం టు XXL దాకా అన్ని సైజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఒక స్పెషల్ ఫ్యాబ్రిక్ అండి ఇది, చాలా డిఫరెంట్ పీస్. రేట్ కూడా చాలా రీజనబుల్. ఎస్ టు XXL దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయండి. జస్ట్ మీకు ఇది 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. చాలా లుకీగా ఉంది, చాలా బాగుంది కూడా పీస్. ఇవన్నీ జస్ట్ ఇప్పుడే వచ్చినాయండి. ఫినిషింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. ఇది మీకు 1500 పెట్టినా 2000 చెప్పినా కానీ మార్కెట్లో మీకు అయితే అర్థం కాదు ఇది. ఇదైతే జస్ట్ మనకి ఇది 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. డ్రెస్ అయితే మాత్రం అద్దరిపోయింది. లుక్ కూడా చాలా బాగుందండి. ఫినిషింగ్ కానీ, ఎంబ్రాయిడరీ వర్క్ కానీ, నెక్ దగ్గర పార్ట్ కానీ అంతా చాలా బాగా ఇచ్చాడు. టాప్ ఎంత హైలైట్ ఇచ్చాడో చున్నీ కూడా అంత హైలైట్ ఇచ్చాడండి. చూడండి, చున్నీ కూడా మనకి ఇంత డిజిటల్ ప్రింట్ తోటి ఆపోజిట్ మ్యాచింగ్ బాగా సెట్ చేసి అయితే ఇచ్చాడండి. జస్ట్ మీకు ఇది 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. డ్రెస్ అందం మాత్రం అదిరిపోయిందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ప్యాంట్ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ ఇచ్చాడు, చాలా కలర్ఫుల్గా ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సైజెస్ అయితే మాత్రం మీకు ఎస్ టు XXL దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మల్చందేరిలో చాలా క్రేజియెస్ట్ ప్రోడక్ట్ అండి. లాస్ట్ టైం కూడా తెప్పించాను. ఫుల్ ఎంక్వైరీస్ అండి దీని మీదకైతే. ఎందుకంటే మల్చందేరిలో మార్కెట్లో అన్ని 2000 ప్లస్ జరుగుతున్నాయండి. అలాంటిది ఇది కేవలం 1350కే వచ్చింది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే అల్టిమేట్ అండి. లుక్ మాత్రం చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. మనకి అనార్కలి మోడల్ అయితే వచ్చేస్తుందండి. సెల్ఫ్ మ్యాచింగ్గా వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. డిజైన్ కానీ అంతా కూడా చాలా స్పెషల్గా ఇస్తాడు. జస్ట్ మీకు 1350, L XL XXL 3 sizes అయితే ఉన్నాయండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.